మద్యం షాప్లో దొంగతనానికి వచ్చి మద్యం సేవించి మద్యం దుకాణంలోనే దొంగ నిద్రపోయిన సంఘటన మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. నార్సింగ్ మండల కేంద్రంలోని కనకదుర్గ వైన్స్ పైకప్పు రేకులు తొలగించి ఒక దొంగ అందులో దూరి దొంగతనానికి ప్రయత్నించాడు. రోజు మాదిరిగానే ఆదివారం రాత్రి 10 గంటలకు మద్యం దుకాణం మూసివేసి దుకాణ యజమాని తన ఇంటికి వెళ్లిపోయాడు. మరుసటి రోజు ఉదయం వచ్చి మద్యం దుకాణం తెరిచి చూడగా అందులో ఓ వ్యక్తి అతిగా మద్యం సేవించి నిద్రపోయి ఉన్నాడు. సమాచారాన్ని పోలీసులకు తెలపడంతో పోలీసులు మద్యం దుకాణం వద్దకు చేరుకొని దొంగతనానికి వచ్చి మద్యం సేవించి మత్తులో నిద్రపోయి ఉన్న దొంగను అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయంపై దుకాణ యజమాని పర్షగౌడ్ మాట్లాడుతూ, రోజు మాదిరిగానే నిన్న రాత్రి 10 గంటలకు మద్యం దుకాణం మూసివేసి ఇంటికి వెళ్లామని, నేడు ఉదయం షాప్ తెరిచి చూసే వరకు ఓ వ్యక్తి మద్యం సేవించి పడుకున్నాడని, సీసీ కెమెరాలు, హార్డ్ డిస్క్లు, డబ్బులు, మద్యం సంచిలో మూట కట్టుకుని అతిగా మద్యం సేవించి స్పృహ కోల్పోయి పడుకున్నాడని తెలిపారు. మద్యం తాగిన మత్తులో దొంగతనానికి వచ్చిన సంగతి మర్చిపోయి దుకాణంలో పడుకొని ఉన్నాడని ఆయన తెలిపారు.
సింగ్ కనకదుర్గ వైన్స్ సంబంధించి మెయింటెనెన్స్ చేసే వ్యక్తిని నేను మాట్లాడేది. ఆదివారం రాత్రి 10 గంటలకు షాప్ బంద్ చేసి ఇంటికి వెళ్ళిపోయినాం. పొద్దున ఉదయాన్నే 10 గంటలకు వచ్చి షాప్ తీసి ఓపెన్ చేసేసరికి అందులో గుర్తు తెలియని వ్యక్తి ఉన్నాడు. పైన రేకులు కట్ చేసి తను అన్కాన్షియస్లో ఉన్నాడు, స్పృహలో లేడు. ఆయన దగ్గర ఏంటంటే అందులో ఉన్నటువంటి కౌంటర్లో ఉన్న డబ్బులు మరియు మందు ప్రతి ఒక్కటి ఆయన తెచ్చినటువంటి సంచిలో ప్యాక్ చేసుకొని ఆయన సేఫ్టీగా పెట్టి తీసుకొని వెళ్ళిపోదా అని రెడీ ఉన్నాడు. అతనితో పాటు ఒక్కడే వచ్చిండా ఇంకెంతమంది వచ్చిండ్రు అనేది మనకు తెలియలేకపోతుంది. ఎందుకంటే దానికి సంబంధించిన సీసీ కెమెరా, డీవీఆర్లు, ఇన్పుట్ అండ్ కెమెరాలు అన్నీ కట్ చేసిండు. దానికి సంబంధించినటువంటి చాకు, నైఫ్లు అతని దగ్గర ఉన్నాయి. అతను స్పృహలో లేనందున హాస్పిటల్ పంపించడం జరిగింది. అతను స్పృహ వచ్చిన తర్వాత ఒక్కడే వచ్చిండా, అతను ఎంబడ ఇంకెవరైనా వచ్చిర్రా, ఎవరైనా ఏమన్నారా ఈ పని అతను మద్దతుగా అనేది తెలియడం పోలీసులు విచారించి ఇంకో గంట 2-3 గంటలలో చెప్తామని చెప్పారు.